హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన యాత్ర వచ్చేసి Rameshwaram. మేము Rameshwaram లో ఉన్నాము. మేము ముందుగా హైదరాబాద్ కాచిగూడ నుండి తిరుపతి వచ్చాము. తిరుపతిలో 2 రోజులు ఉన్న తర్వాత మేము చెన్నై సెంట్రల్ చేరుకున్నాము. అక్కడ నుండి మా పిల్లలు లగేజ్ ఉన్నందువలన మేము ఎగ్మోర్ వరకు ఆటోలో వెళ్ళాము. సెంట్రల్ స్టేషన్ నుండి ఎగ్మోర్ వరకు 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో వాళ్ళు 100 రూపీస్ తీసుకున్నారు. ఎగ్మోర్లో సాయంత్రం 7:15 నిమిషాలకి Rameshwaram ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాము. ఇలా మా Rameshwaram యాత్ర మొదలైంది. మేమైతే Rameshwaram వెళ్ళటం ఫస్ట్ టైం అండి. మీరు కూడా Rameshwaram వెళ్ళుంటే కామెంట్ చేయండి. ట్రైన్ అయితే లాస్ట్ స్టాప్ మండపం వరకేనండి. Rameshwaram వెళ్ళటానికైతే ట్రైన్ లేదు, ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జ్ రిపేర్ చేస్తున్నారు. ఉన్న బ్రిడ్జ్ పక్కకే ఇంకొక బ్రిడ్జ్ అయితే వేస్తున్నారు. అందుకోసమని ట్రైన్లు అయితే మండపం వరకే ఆపేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం Rameshwaram కి ఆటోలో లేదా బస్లో అయితే వెళ్ళొచ్చు. మేము మండపంలో మార్నింగే దిగేసామండి. అక్కడి నుంచి మేమైతే ఆటోలో వెళ్ళాము. ఆటోకి 300 రూపీస్ తీసుకున్నారు. అంటే గుడికి దగ్గరగానే ఆటో అతనైతే వదిలాడు. ఆటో అతనైతే ఇక్కడే డ్రాప్ చేశాడండి. ఇక మనం రూమ్ చూసుకోవాలి. రూమ్ కోసం చూస్తున్నాము. మండపం రైల్వే స్టేషన్ నుండి Rameshwaram వరకు 18 కిలోమీటర్లు ఉంటుందండి. ప్రైవేట్ వెహికల్స్ వెళ్తే ఛార్జెస్ ఎక్కువగానే ఉంటుంది. అదే మనం బస్సులో కానీ ఆటోలో కూడా పర్వాలేదు, 300 రూపీస్ తీసుకున్నారు. బస్సులో అయితే ఒక్కరికి 30 రూపాయలు తీసుకుంటున్నారు. రూమ్ అయితే తీసుకున్నామండి. మేము Rameshwaram గుడికి మరియు అగ్ని తీర్థానికి మధ్యలో రూమ్ తీసుకున్నాము. రూమ్ రెంట్ వచ్చేసి 1000 రూపాయలు. అక్కడ రూమ్ తీసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకు అగ్నితీర్థము అదే సముద్రం అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మనకు ఇక్కడ అగ్నితీర్థం కూడా చాలా దగ్గర అవుతుంది, మళ్ళీ టెంపుల్ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి మేమైతే రూమ్ ఇక్కడే తీసుకున్నాము. మేం రూమ్ తీసుకుంది అయితే ఒక ఆశ్రమంలో అండి. వాళ్ళు ఫుడ్ కూడా పెడుతున్నారు. ఒక ఆఫ్టర్నూన్ మాత్రమే పెడతారండి ఫుడ్. ఇప్పుడు మనం అగ్నితీర్థానికి వెళ్తున్నాం. ఇదే అగ్నితీర్థం. మొదటగా మనం ఇక్కడ అగ్నితీర్థంలో స్నానం చేసి దేవాలయంలో 22 బావుల నీళ్లతో స్నానం చేయాల్సి ఉంటుంది కాబట్టి మేము మొదట గుడికి వచ్చాము. ఇక్కడ చూడండి, పితృదేవతలకి పూజ చేస్తారు కదా, వాటి రేట్లు మేము కూడా చేయించాము. వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూడండి. ఇవండి రేట్లు. మేం పూజ చేయించాం కదా, మాకైతే 550 రూపీస్ తీసుకున్నారండి. ఆలయం గురించి కొంచెం తెలుసుకుందాము. ఇక్కడ ప్రధాన దేవుడు రామనాథస్వామి అంటే శివుడు. ఇక్కడ శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. గర్భగుడిలో 2 శివలింగాలైతే ఉంటాయి. వాటిలో మొదటిది సీతమ్మవారు చేసిన ఇసుకలింగం, రెండవది హనుమంతుడు కైలాసం నుంచి తెచ్చిన విశ్వలింగం. రాముడు విశ్వలింగాన్ని మొదట పూజించాలని చెప్పాడు. ఆనాటి నుండి ఈ సంప్రదాయం కొనసాగుతూ ఉంది. రామాయణంలో రాముడు విష్ణువు యొక్క 7వ అవతారం. Rameshwaram లో శ్రీరాముడు సేతువు నిర్మించి లంకాధినేతనైన రావణాసురుడు పాలించిన లంకకు చేరాడు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతుని రామసేతు అని పిలుస్తారు. రావణాసురుడిని హతమార్చిన తర్వాత తనకి అంటిన బ్రహ్మహత్యా పాతకం నిర్మూలించుకోవడం కొరకు Rameshwaram లో శివలింగ ప్రతిష్ఠ చేయాలనుకుంటాడు రాముడు. అప్పుడు హనుమంతుడిని హిమాలయాల నుండి పెద్ద శివలింగాన్ని తెమ్మని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు హనుమంతుడు రావటానికి కొంచెం లేట్ అవుతుంది. ముహూర్తానికి హనుమంతుడు రాకపోవటంతో సీతమ్మ తల్లి చిన్న ఇసుక శివలింగాన్ని తయారు చేసి ఇస్తుంది. ఈ ఇసుక లింగాన్నే ప్రధాన ఆలయంలో శివలింగంగా ప్రతిష్ఠ చేస్తారు. హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని కూడా ఈ ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. మొదటగా హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శనం చేసుకుని ప్రధాన ఆలయంలోని శివలింగాన్ని దర్శనం చేసుకుంటారు. Rameshwaram లో ముఖ్యంగా స్ఫటికలింగ దర్శనం కూడా ఉంటుందండి. స్ఫటికలింగ దర్శనం వచ్చేసి ప్రతిరోజు ఉదయం 4 నుంచి 6 వరకు అయితే ఉంటుందండి. ప్రధాన ఆలయంలోనే ఉంటుంది. ఈ దర్శనానికి టికెట్ అయితే ఉంటుందండి. 50 రూపీస్ టికెట్, ఇంకా 150 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ప్రధాన ఆలయంలోనే రామనాథస్వామి ఉన్న గర్భగుడిలో, ఆ గర్భగుడిలోనే ఒక పర్దా వేసి, పర్దా ముందు ఒక టేబుల్ వేసి దానిపైన స్ఫటికలింగాన్ని అయితే ఉంచుతారండి. మార్నింగ్ 4 to 6 ఇదైతే గమనించగలరు. ఉదయం 6 గంటల నుండి రామనాథస్వామి దర్శనమైతే మొదలవుతుంది. అలాగే అమ్మవారి దర్శనం.
మా పూజ అయితే ఇప్పుడే పితృదేవతలకి పూజ చేసాం కదా, ఆ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇప్పుడే స్నానం చేసేసుకొని, అంటే అగ్నితీర్థంలో మొదటగా స్నానం చేసి ఇప్పుడు ఆలయంలో ఉన్న 22 బావుల దగ్గర స్నానం అయితే చేయాలండి. ఈ టైమింగ్స్ వచ్చేసి 12:30 వరకే ఉంటుందండి. మార్నింగ్ 6 నుంచి 12:30 వరకే ఆలయంలో ఉన్న 22 బావుల స్నానాలకి అనుమతిస్తారు. మళ్ళీ తర్వాత 3 o'clock నుంచి మళ్ళీ 8:30 9 వరకు ఉంటుంది. ఆలయంలో 22 బావుల దగ్గర స్నానం చేయడానికి టికెట్ అయితే ఉంటుందండి, 25 రూపీస్. కానీ అక్కడ చాలామంది మేమైతే బాగా నీళ్లు పోస్తాము, మీకు మీరు తెచ్చుకున్న డబ్బాలలో కూడా నీళ్లు వేసిస్తాము అని అంటారు. 100 రూపీస్ తీసుకుంటారు. కానీ అలా ఏం లేదండి, మనము 25 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళినా కూడా మనకి డబ్బాలో వాటర్ అయితే వేస్తారు. అలాగే మన స్నానానికి కూడా వాళ్ళ తలపై నీళ్ళైతే పోస్తారండి. మేమైతే 22 బావుల నుంచి నీళ్లు తెచ్చుకోవాలని ఒక డబ్బా అయితే కొనుక్కున్నామండి. ఇక్కడే 30 రూపీస్ తీసుకున్నారు. మేము అన్ని బావుల దగ్గర నుంచి నీళ్ళైతే తీసుకున్నామండి. అలా ఏం లేదు, పోయరంటారు, కానీ మనం కొంచెం రిక్వెస్ట్ చేస్తే పోస్తారు. చాలామంది తీసుకుంటారు కూడా. మేము Rameshwaram వెళ్ళినప్పుడైతే ఇక్కడ ఎక్కువగా జనాలైతే లేరండి, ఓ మాదిరిగా ఉన్నారు. ఆ 22 బావుల దగ్గర కూడా చాలా మంచిగానే అనిపించింది. ప్రతి ఒక్కరికి నీళ్లు మంచిగా వేశారు. జనాలు ఎక్కువగా ఉన్నప్పుడైతే వాళ్ళు కూడా ఏం చేయలేరు కాబట్టి వర్షం వస్తున్నట్టుగా ఆ బావిలోంచి ఇలా నీళ్లు తీసి చల్లుతారనమాట. కానీ మేము వెళ్ళినప్పుడైతే జనాలు తక్కువగానే ఉన్నారు. చాలామంది ఆ బావి దగ్గర స్నానం చేసేటప్పుడు కూడా వీడియో తీసుకుంటున్నారు. కానీ మేమైతే అందరం చేస్తున్నాం కాబట్టి ఇంకా ఫోన్ తడిసిపోతుందని వీడియో అయితే తీయలేదు. కొంతమంది అయితే ఇలాగే పచ్చి బట్టలతో దర్శనానికైతే వెళ్ళిపోతున్నారు. కానీ ఎంతైనా ఎక్కువసేపు స్పెండ్ చేయలేం ఆలయంలో, కాబట్టి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఆలయానికైతే వచ్చామన్నమాట. మేమైతే మీ కంఫర్ట్ అండి, ఇలాగే వెళ్ళి కూడా దర్శనం చేసుకోవచ్చు. కానీ మా పిల్లలు కూడా బాగా తడిశారు. ఇంకా ఎలాగైనా పచ్చి బట్టలతో ఎక్కువసేపు ఉండలేరు కాబట్టి మేమైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాకే మళ్ళీ దర్శనానికైతే వెళ్ళాము.
మేము రూమ్ తీసుకున్న దగ్గర నుంచి లొకేషన్ అండి, చూడండి చాలా బాగుంది కదా. అందుకోసమే మేము ఇక్కడ రూమ్ సెలెక్ట్ చేసుకున్నాము. రెంట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఫుడ్ కూడా ఉంటుంది. ఫుడ్కి అయితే ఏం టెన్షన్ లేదండి, ఆలయంలో కూడా ఉంటుంది ఫుడ్. మార్నింగ్ 8 నుంచి మళ్ళీ నైట్ 8 వరకు ఫుడ్ ఉంటుంది. మేమైతే నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock అయితే స్ఫటికలింగ దర్శనం అయితే చేసుకున్నామండి. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇక్కడ 50 రూపీస్ ఇంకా 150 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది స్ఫటికలింగ దర్శనానికి. Rameshwaram లో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడండి. అలాగే ధనుష్కోటి కూడా వెళ్ళామండి మేము, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. మళ్ళీ ఇందులోనే యాడ్ చేస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకోసమే నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇది మార్నింగే అనమాట, స్ఫటికలింగ దర్శనం చేసుకున్న తర్వాత. వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది Rameshwaram వెళ్ళారో కామెంట్ చేయండి. అలాగే స్ఫటికలింగ దర్శనం, ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ ఎన్ని చూశారు, ఇంకా టైం సరిపోక కొంతమంది అయితే కొన్ని వదిలేస్తూ ఉంటారు. మేము కూడా కొన్ని అయితే స్కిప్ చేసాము. చెప్తాను నెక్స్ట్ వీడియోలో మేము ఏం చూసాము, ఏం స్కిప్ చేసాము అనే విషయం కూడా చెప్తాను. Thanks for watching.